హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మీరు చూస్తున్నది రాజేశ్వరి అగ్రికల్చర్. ఈరోజు చాలా రోజుల తర్వాత అయితే రమక్క వచ్చింది. రమక్క అంటే ఫస్ట్ మన ఛానల్లో అయితే ఫస్ట్ పరిచయం అయింది రమక్కనే అనమాట. అప్పటికి రెండు మూడు సార్లు కూడా వచ్చిపోయింది, కానీ ఈ మధ్యలో అక్కకి ఆరోగ్యం బాగాలేకపోవడం వల్ల రాలేకపోయింది అనమాట. ఇంకా మళ్ళీ ఈ రోజు వచ్చింది. అసలు ఎందుకు వచ్చిందంటే రమక్క వల్ల అక్క కూతురికి అసలు ఆరోగ్యం బాగాలేదంట. అసలు ఏమైందంటే ఆ క్యాన్సర్ వచ్చిందంట. నాకు ఇంతసేపు చెప్పుకొని బాధపడ్డదనమాట.
అసలు ఏం జరిగిందంటే అక్క వాళ్ళ రెండో అమ్మాయి అన్నమాట. తనకి మ్యారేజ్ చేసుకుంది, అన్నీ అయిపోయినాయి, ఇద్దరు బాబులు ఉన్నారు. అయితే తనకి థైరాయిడ్ కింద వచ్చింది. ఫస్ట్ థైరాయిడ్ లో టూ టైప్స్ ఉంటాయి కదా. అయితే థైరాయిడ్ వచ్చినప్పుడు తను సన్నగా అయిపోవడం అది ఉంది. తను నెగ్లెక్ట్ చేసి మెడికల్ షాప్ లోని చిన్న చిన్న హాస్పిటల్కి వెళ్ళి వేయించుకుంది అన్నమాట మెడిసిన్ అదిని. అయితే ఎవరు కూడా ఇది థైరాయిడ్ అని చెప్పలేదు. ఆ థైరాయిడ్ కాస్త తను మెడిసిన్ వాడకపోవడం వల్ల గ కంతిలా వచ్చేసి గడ్డలా వచ్చేసి రెండు మన శ్వాస తీసుకునేది ఫుడ్ వెళ్ళే వాల్స్ ఉంటాయి కదా, రెండు మూసిపోయినాయి అన్నమాట మొత్తము. మూసిపోయిన తర్వాత తనకి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ బిస్కెట్స్ పాలు అట్లా తాగడం మొదలు పెట్టింది. కానీ తెలియదు ఇది అనేసి. ఆ తర్వాత ఒక రోజైతే శ్వాస తీసుకోవడం చాలా ఇబ్బంది అయిపోతుంటే హాస్పిటల్ తీసుకెళ్తే డాక్టర్ అన్నాడు, ఇది చాలా సీరియస్ కేసు, ఇది కొంచెం మీరు వేరే పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్ళండి అని వాళ్ళకి చెప్పారు. ఇంతకీ మా అక్క వాళ్ళకి ఈ విషయం ఏం తెలీదు, మా వాళ్ళ హస్బెండ్ వాళ్ళకి తెలుసు అన్నమాట. అయితే ఏమైందంటే లాస్ట్ లోని తీసుకొచ్చేసారు ఇంటికి. హాస్పిటల్ కి తీసుకెళ్లి వచ్చిన తర్వాత మళ్ళా మార్నింగ్ చాలా సీరియస్ అయ్యి శ్వాస రావట్లేదు. ఇంక ఇమీడియట్లీ వేరే హాస్పిటల్ నిమ్స్ కి తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన తర్వాత అక్కడ చాలా సీరియస్ అవ్వడం వల్ల ఇంకా గొంతు దగ్గర పైప్ వేసి ఆపరేషన్ చేశారన్నమాట. అప్పుడు కూడా నమ్మకం లేదని చెప్పారు.
ఇక్కడ పైప్ వేసిర్రు కదా, నాన్న కూడా అట్లనే వేసిర్రు.
ఇక్కడ పైప్ వేసారు. ఆ పైప్ వేసిన తర్వాత ఆపరేషన్ అయిన తర్వాత నెక్స్ట్ త్రీ డేస్ కి మళ్ళా కడుపు దగ్గర ఫుడ్ వెళ్ళడానికి అంటే జ్యూసులు అవి వేయడానికి ఇక్కడ ఆపరేషన్ చేశారన్నమాట సైడ్ కి. ఓన్లీ జ్యూసుల మీద
మింగరాదు కదా, ఇక్కడ పైప్ వేసినప్పుడు మింగరాదు,
మింగరాదు. అది క్లీనింగ్ చేస్తూ ప్రాసెస్ కదా. ఇంకా జ్యూసులు వేయడానికి ఆపరేషన్ చేశారు. చేసిన తర్వాత అక్కడ ట్రీట్మెంట్ చేసిందంతా ఏంటంటే ఈమె కోలుకుని ఉండడానికి చేశారు నిమ్స్ లోని. ఆ ఆమెకి ఆపరే అదే ఇది చేయడానికి రేడియేషన్ కానీ కీమోథెరపీ చేయడానికి కీమోథెరపీ ఉంది తప్ప రేడియేషన్ లేదు. ఒక ట్వంటీ డేస్ ఆమె కోలుకుని స్టాండర్డ్ కావడానికి ఆపరేషన్స్ అన్ని చేసిన రెండు ఆపరేషన్స్ కి సెట్ అవడానికి మాత్రమే చేశారు వాళ్ళు అక్కడ. తర్వాత బిల్ అది ఆరోగ్యశ్రీ ఉంటే పెట్టేశారు అక్కడ. మాక్సిమం ఒక సిక్స్ సెవెన్ లాక్స్ అయిపోయింది అక్కడ. అయిపోయిన తర్వాత వేరే హాస్పిటల్‌కి ఫిజియోథెరపీకి ఇదే కీమోథెరపీ చేయించడానికి రేడియేషన్ ప అనేసి వేరే మీరు దేనికెళ్తానంటే దానికెళ్ళండి అని అన్నారు.
హ్మ్.
అంటే అక్కడ లేదన్నమాట.
హ్మ్.
ఓన్లీ కీమోథెరపీ ఉంది. రేడియేషన్ లేదు.
హ్మ్.
బసవతారకెళ్తే వాళ్ళక్కడ బెడ్ ఇవ్వనన్నారన్నమాట. బెడ్ ఇవ్వకపోతే అక్కడ రే డైలీ ఆమె మనం తీసుకొచ్చి చేయడానికి ఉండదు. ఎప్పుడు శ్వాస ఆగిపోతదో తెలీదు.
హ్మ్.
అంత మాట ఇక్కడ మనం పైపేసింది క్లీన్ చేయాలన్నమాట.
క్లీన్ చేయాలి.
చేయాలి.
రోజు ఐదారు సార్లు చేయాలి మంచిగా.
అయితే పక్కన రూమ్ తీసుకొని ఉండమన్నారు. కానీ మనం ఉన్నది వేరు, అక్కడ ఆహ్, హాస్పిటల్‌లో ఉన్నది వేరు కదా! సైడ్‌కున్నది వేరు కదా!
అవును.
అనేసి మళ్ళా వాళ్ళే ఏం చెప్పారంటే డాక్టర్సు, ఇలాగా మల్లారెడ్డి హాస్పిటల్‌కెళ్ళండి. అక్కడ అయితే మీకు బెడ్ ఇస్తారు. ఉండడానికి ఉంటది మీకక్కడ అనేసంటే అక్కడికి తీసుకొచ్చాము. తీసుకొచ్చిన తర్వాత వన్ మంతు ట్రీట్మెంట్ ఈమెకి. సిక్స్ కీమోస్, కీమోథెరపీ చేయడానికి వన్ మంత్ ఉండడానికి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫిఫ్టీన్ డేస్ అయింది. ఆహ్, ఆరోగ్యశ్రీ కూడా అయిపోయింది తనకి.
హ్మ్.
ఆహ్, అక్కడ అయిపోయింది నిమ్స్‌లోనే అయిపోయింది. అలాగే కొంచెం అక్కడిక్కడ తీసుకొచ్చి క్యాష్ పెట్టడం అట్లా మెడిసిన్ అంటే ఆమెకి క్యాన్సర్‌లోకి దింపేసింది కదా!
హ్మ్. అవును.
ఇప్పుడు సిక్స్ మంత్ వరకు ఆమెకి ఏమీ తీయడానికి రాదు. ఇక్కడ ఆపరేషన్ చేసింది గానీ, కింద పొట్ట దగ్గర చేయడానికి చేసింది కానీ ఏమీ రాదు.
అవును.
అలా ఈ రెండు ట్రీట్మెంట్లు చేస్తున్నారు. మాక్సిమం చేసిన ఉన్నంత వరకు చేసుకొస్తున్నారు. హాస్పిటల్ అంటే తెలియనిదేముంది, అమౌంట్ అయితే సరిపోవట్లేదు.
అవును.
అవ్వట్లేదన్నమాట. బయట మెడిసిన్ ఖర్చంతా మనదే. ఇది కూడా మనమే చూసుకోవాలి. డైలీ రేడియేషన్‌కి చూసుకోవాలి. వీక్లీ, వీక్లీ వచ్చేసి కీమోథెరపీకి చూసుకోవాలన్నమాట.
హ్మ్.
చాలా ప్రాబ్లమ్ అయిపోతుంది. తను సరే కోలుకున్న తర్వాత ఏదన్నా తనకంటూ ఉండాలి కదా! హస్బెండ్ నుంచి వాళ్ళ నుంచి ఏమీ లేదు ఇంకా.
హ్మ్.
అవన్నీ పర్సనల్ ఉన్నాయి కదా!
అవును.
ఇంకా లేదు. అయితే తను ఆల్రెడీ చిన్నగా శారీ బిజినెస్ చేసుకునేది.
ఆ!
అదే తను ఇక్కడికొచ్చిన తర్వాత సిక్స్ మంత్ తర్వాత తనేమన్నా చేసుకుంటదనేసి తనదే నేను చేస్తున్నానన్నమాట.
హుహు.
తనొచ్చేసరికి రేపొద్దున సపోర్ట్ ఏమీ లేదు హస్బెండ్ నుంచి గాని మాక్సిమం జీరో అయిపోయినట్టు అయిపోయింది తన లైఫు.
అయితే నేను జూషిన.
లవ్ చేసింది కదా!
ఆ! నిన్ నిన్న మొన్న నీ ఛానెల్‌లో జూషిన చీరలున్నాయి.
ఆ! దాని గురించే నేను మెయిన్ పెట్టాను.
ఆ! ఇప్పుడు ఆ అక్కయే గదా చీరలు.
తనవే. తను ఇంటి దగ్గర చేసుకునేది.
ఆ!
అది
సడెన్‌గా ఆమె మంచాన పడడంతోటి అంటే ఇప్పుడు హాస్పిటల్ ఉన్నది గదా!
హ్మ్.
అవే నువ్వు నడిపిస్తున్నావన్నమాట.
అదే నడిపిస్తున్నాను. ఏంటంటే రేపొద్దున సిక్స్ మంత్స్ తర్వాత తను కోలుకుని ఇయన్నీ చేసుకొని వచ్చిందనుకో, తర్వాత తనకంటూ ఏదన్నా బయటికెళ్ళి చేసుకునే పొజిషన్ కూడా జాబ్ చేసుకునేది లేదు.
ఆ! హ్మ్. అవును.
ఇదే కంటిన్యూషన్ చేసుకోవాలన్నా ఇంకెవరు ఇవ్వరు కదా!
ఇంకొవరి సపోర్ట్ లేదు. ఇంకా మీరే చూసుకుంటుర్రు.
లేదు.
అక్
అలా తీసుకొచ్చి చేద్దామని రేపొద్దున కూడా అక్కడికి వెళ్ళడానికి కూడా ఛాన్స్ లేదు ఆ అమ్మాయికి. అలా సెటిల్ అయిపోయినట్టు అయిపోయింది ఆ అమ్మాయిది.
హుహు.
అంటే మనిషి బ బావుంటే ఎలా ఉంటారు?
అవును.
బాలేపోతే ఎంత హస్బెండ్ అయినా తను లవ్ చేసి మ్యారేజ్ చేసింది. మనం ఏం కోట్లాడలేమిప్పుడు.
అవును.
అదే అరేంజ్ మ్యారేజ్ చేసుంటే మనం కోట్లాడడానికొచ్చేదన్నమాట.
అవును.
అలా అయిపోయిందన్నమాట ఇప్పుడు తనది.
ఉమ్.
ఆ! దాని గురించని నేను తను వచ్చే లోపల ఇది కొంచెం చెయ్యొచ్చు కదా! అలా సపోర్ట్ చేయొచ్చు కదా! అని నేను శారీస్ దానికి తనదే నేను స్టార్ట్ చేసి చేస్తున్నానన్నమాట.
ఆ, నీ వీడియోలలో కనిపిస్తున్నాయి ఆ ఆమెదే బిజినెస్.
ఆ!
కానీ తను ఆరోగ్యం అట్లా ఖరాబ్ అయిపోవడంతో నీ ఛానల్లో పెట్టి చూస్తున్నారు.
నేను రి ఆ!
ఆ ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుంది మీకు అంటే, అమ్మాయికి అంటే నాకు నాకన్నా పెద్దదే అక్కకి, అక్కకి ఎవరు సపోర్ట్ లేరు. ఇంకా
మొత్తం స్లాష్ వచ్చేస్తది.
వీళ్ళే చూసుకుంటారు అనమాట. ఇప్పుడు అయితే ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నాం అంటే, అక్కకి ఎవరు సపోర్ట్ లేరు. ఆ అక్క అంటే ఈ అక్క కాదు, ఇప్పుడు క్యాన్సర్ వచ్చింది కదా అక్కకైతే, తనకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. మీ హెల్ప్ కోరడానికి, మీ సహాయం కావాలని ఈ వీడియో అయితే తీస్తున్నాం. తను మంచిగా బిజినెస్ చేసి మ్, బతికేదంట. కానీ తన పర్సనల్ ప్రాబ్లం వల్ల ఆమె ఒంటరిగా అయిపోయింది. ఆ ఒంటరి అయ్యి ఆమె హ్యాపీగా ఉం- ఉండొచ్చు, కానీ ఆమెకి ఇప్పుడు క్యాన్సర్ అని ఒకటి వచ్చింది కదా, మొత్తం మంచాన పడ్డది. ఆ, తనకు మీకు వీలైనంతగా ఒక్కొక్క రూపాయి అయినా పర్లేదు, అందరూ హెల్ప్ చేయండి. స్క్రీన్ మీద అయితే నెంబర్ ఇస్తాం, ఆ నెంబర్కి అయితే ఫోన్ పే కానీ ఇంకా అక్క?
మల్లారెడ్డిలో చూపిస్తున్నాం తనకిప్పుడు.
అవునా?
మా సూరారం మల్లారెడ్డిలో. తనని చూపించేదిప్పుడు ట్రీట్మెంట్ జరుగుతుందక్కడ.
ఉమ్, ఉమ్,
తనకొచ్చేసి ఇంకా డిసెంబరు మంత్ ఎండింగ్ వరకు ఉంది.
ఉమ్.
హ్మ్. ట్రీట్మెంటు.
ఆ, ఇప్పుడు అక్క హాస్పిటల్ పేరు చెప్పింది కదా, అక్కడ మీకు ఎవరైనా తెలిసి ఉంటే మాత్రం అక్కడికి వెళ్ళి కూడా చూడండి. అక్కడ నెంబర్ ఇస్తాం కదా, ఫోన్ చేసి అయినా మాట్లాడొచ్చు, ఫోన్ పే అయినా చేయొచ్చు. ఆ, అందరూ హెల్ప్ చేస్తారని అయితే కోరుకుంటున్నా. రాజేశ్వరి ఈ హెల్పింగ్ వీడియోస్ కూడా పెడుతుందంటే పెట్టాలి. రమక్క అంటే ఎవరు, మా అక్కతో సమానం అన్నమాట. మా అక్కనే అట్లా ఉన్నాం అనమాట ఇంతకు ముందు మేము.
నేను కూడా రాజేశ్వరి దగ్గరికి ఎందుకంటే నేను, తను ఒకటే ఫ్యామిలీ అనుకుని వా అలా అనుకుని ఉన్న ఉన్నాం ఇప్పటి వరకుని.
ఉమ్,
ఏంటంటే చేసినంత వరకు స చేయగలిగాము. ఇప్పుడు తను బ్రతకాలని మెయిన్ కోరికతో ఉంది.
ఉమ్, ఉమ్,
హాస్పిటల్‌లో డాక్టరు స్వప్న మేడం చాలా బా చూస్తారు ఆవిడ డాక్టరు.
ఉమ్,
రేడియేషన్ డాక్టర్ ఆవిడ. చాలా బా చూసి చాలా బా ట్రీట్మెంట్ చేస్తారు ప్రతి దానికిని. ఎప్పుడైనా ఎవరైనా ఏ ప్రాబ్లమ్‌తో ఉన్నా కూడా అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి.
వెళ్ళొచ్చు, చూయించుకోవచ్చు. ఆమె బా చూస్తది. మన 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 మా ఇప్పుడు నిమ్స్ డాక్టర్స్‌కి డిఫరెన్స్ ఉంటుంది. ఈవిడ కూడా మన డా మనలో మనిషిలానే ప్రతీదీ వెళ్తూ కూడా మాట్లాడి అన్నీ తెలుసుకుంటది.
హ్మ్. హ్మ్.
చాలా సీరియస్ పొజిషన్‌లో ఉంది తనకి.
హ్మ్.
హ్మ్. రాజేశ్వరి ఛానెల్ ద్వారా ఏమన్నా తనకంటూ కొంచెం హెల్ప్ చేస్తారని. నేను శారీస్ బిజినెస్ కూడా నా గురించి నేను చెయ్యట్లేదు. తనకంటూ వచ్చిన తర్వాత ఆధారం ఉండాలనేసే దాన్ని కంటిన్యూషన్ చేస్తున్నాను నేను.
ఇంతకు ముందు చేసినది కదా ఆల్రెడీ. ఆ ఇప్పుడు ఎవరైతే ఉన్నారో క్యాన్సర్ వచ్చిన అమ్మాయి, తను ఆల్రెడీ బిజినెస్ చేసుకుంటూ ఈ పరిస్థితికి వచ్చింది కాబట్టి అదే బిజినెస్ అక్క ఛానల్లో పెట్టి అయితే ఆ, నడిపిస్తుంది. అక్క ఛానల్ పేరు అయితే ఏం పేరు అక్క?
రమా బ్లాగ్స్ తెలుగు.
ఆ అందరైతే అక్క ఛానల్కి వెళ్ళి ఆ శారీస్ కూడా తీసుకోండి. అమ్మాయి కోసమే ఒక్కొక్క రూపాయి అయినా మిగిలిచ్చి తనకి ఖర్చు పెడదామని అక్క ప్లాన్ చేసింది కాబట్టి మీరందరూ ఛానల్తో పాటు, ఛానల్ కాదు బిజినెస్ ని సపోర్ట్ చేయండి. అలాగే ఆ మందుల ఖర్చులకు కానీ దేనికైనా ఒకదానికి అవసరం వస్తాయి, అందరూ హెల్ప్ చేయండి ఫస్ట్.
ఒక ప్రాణం కాపాడినట్టు అవుతుంది.
అసలు ఫస్ట్ అక్క ఎట్లా చెప్తుందంటే అమ్మాయికి బ్రతకాలని ఉంది నాకు, నన్ను బ్రతికించండి అని చెప్తుందంట. ఆ మాట చెప్పగానే నాకు మస్తు బాధ అనిపించింది.
తనకి మాట్లాడడానికి ఇప్పుడు పైపు ఉన్నది కనుక వాయిస్ రాదు.
ఉమ్, తెలుసు అక్క నాకు.
ఏ తను పేపర్ మీద రాసిస్తుంది. కొన్ని రెండు మూడు స్లిప్‌లున్నాయి నా దగ్గర.
ఉమ్,
నే అవి కూడా నేను పెడతాను కా మీకు అవి.
ఉమ్,
ఎందుకంటే ఇందులో మేము ఇప్పటి వరకు ఎవరిని చెయ్యమని అడగలేదు.
ఉమ్, ఫస్ట్ టైం.
రాజేశ్వరిని కూడా నేనెప్పుడూ చేయమని అడగలేదు కూడాని.
అవును.
మా ఇద్దరిది బయటికి కనిపియకపోయినా లోపల ప్రేమ అలా ఉంటది మాది.
ఉమ్,
అయితే ఇప్పుడు సిట్యుయేషన్ వేరేగా అవ్వడం వల్ల తనొంతు సాయంగా నేను ఇదొకటి తను నేనే చేస్తానక్కా అని ముందుకొచ్చి తను నాకు తోచింది నేను హెల్ప్ చేయగలుగుతాను వీడియో ద్వారా పెట్టి అనేసి తను తనే చెప్పింది ఫస్ట్.
అవును. హాస్పిటల్ పేరేం పేరక్క?
మల్లారెడ్డి.
మల్లారెడ్డి హాస్పిటల్ మీకు తెలుసు.
నారా ఆ! మల్లారెడ్డి నారాయణ సూరారం.
ఏ ఊరు? సూరారం. అక్కడ ఉందంట అమ్మాయి అయితే.
జీడిమెట్ల సూరారం.
మీరు ఎవరల్- ఎవరైనా చూడాలనుకున్నా చూడండి. ఉమ్, ఇదంతా నిజమా కాదా అబద్ధమా అని అనుకుంటారు. కొన్ని కొన్ని వీడియోస్ అయితే నేను ఆ అమ్మాయివి ఇస్తాను. స్క్రీన్ పైన అయితే ఒక వ- వీళ్ళ నెంబర్ ఇస్తాను నేనైతే. వాళ్ళకైతే హెల్ప్ చేయండి, చేస్తారని అయితే అనుకుంటున్నా.
మీరు ఏసే రూపాయి కూడా తనకే, తనకి మెడిసిన్ రూపంలో, తనకి రేపొద్దున్న ఎలా ఉంటదో తెలియనప్పుడు తనకే యూజ్ అవుతుంది అదంతాని.
ఉమ్, అవును.
ఎందుకంటే ఇప్పుడు అందరూ సాయం చేస్తున్నాము. అలా మీ వంతు సాయంగా ఇది కొంతమంది వేరేగా అనుకోవద్దు. వేరేగా అనుకుని బ్యాడ్ కామెంట్స్ పెట్టొద్దు.
అవును.
తన వంతుగా తను హెల్ప్ చేసింది. వీడియో తన ద్వారా ఎళ్తుందనేసి.
నేను ఒక రూపాయి ఇయ్యలేకపోయినా నా తరపు నుంచి మీరు ఇస్తారని ఒక ఆలోచనతోటి ఈ వీడియో అయితే తీస్తున్నా నేను. బ్యాడ్ కామెంట్స్ అయితే అస్సలు పెట్టొద్దు. ఎందుకంటే ఒక ప్రాణాన్ని ఆ చెప్పలేం, ఎవరి చేతనన్నా ఇస్తే మంచి జరుగుతుండొచ్చు.
ఆ! అది కాకుండా కొంతమంది డాక్టర్స్ అని నాకైతే చాలా మంది చెప్పిర్రు. ఇక్కడ హాస్పిటల్‌కెళ్ళండి తగ్గుద్ది, అక్కడికెళ్ళండి. ఆహ్, అసలు ఏం జరిగింది మీ స్లిప్పులు అవి పెట్టండి అని చెప్పి చాలా మంది చెప్పిర్రు నాకు. ఆహ్, ఒకవేళ మీకు తెలిసిన హాస్పిటల్ ఉంటే కూడా చెప్పండి. అక్కడికెళ్తే తగ్గుతది అనే హాస్పిటల్ ఉన్నా గానీ చెప్పండి. ఈ అక్క చెప్తుంటే నాకు మస్తు బాధ అనిపించింది. నే మేమైతే మా నాన్నని కాపాడుకోలేకపోయినాం. క్యాన్సర్ అంటే ఇంకా క్యాన్సల్ అయిపోయినట్టే మనిషి.
క్యాన్సర్ అన్నట్టు.
కానీ అమ్మాయి బాగా బాధపడుతుందంట. నన్ను బతికించండి, నేను బతకాలంటుందంట. కానీ ఆహ్, పెట్టి పెట్టి వీళ్ళ దగ్గర ఉన్నాయి అన్ని ఒడిపించుకుర్రనమాట. ఇంకా ఇప్పుడు ఏం లేని పరిస్థితి. కనీసం ఆ చెల్లెకన్నా చెప్పుకుంటా నా బాధ అని నాకు చెప్పుకుంది. నేను మీ మీతోటి
చెప్తే తనే వీడియో చేద్దాం అక్క, మనం ఎవరైనా హెల్ప్ చేస్తారు. చేసినా చేయకపోయినా ఒక వీడియో పెడదాము. ఆహ్, ప్రాబ్లమ్ ఏదన్నది నాకు బాగా తెలుసు కనుక మేము నాన్నతో పడ్డాం కదా! ఇదే ప్రాబ్లమ్ కదా! అనేసి తను తన వంతుగా తను హెల్ప్ చేస్తుందన్నమాట. అంతేగాని ఇది ఇప్పుడు కావాలని మేము ఏదో తీసి పెట్టింది కాదు. చాలా ప్రాబ్లమ్‌లో చాలా బాధలోని తను కూడా తన ఇంట్లో చెల్లికి ఎలా అయితే ప్రాబ్లమ్ వస్తే ఎంత ఫీల్ అవుతదో, వీళ్ళు కూడా అమ్మ గాని, శివ గాని అందరూ అలానే ఫీల్ అయ్యారు ఇది.
హ్మ్. అందరూ సపోర్ట్ చేస్తారనుకుంటున్నా. అందరూ హెల్ప్ చేయండి. మీరు ఏసే ఒక్కొక్క రూపాయి ఒక ప్రాణాన్ని కాపాడుతది. ప్రాణాన్ని కాపాడుతారని అయితే అనుకుంటున్నా. ఆ! ఈ అక్క చెప్పిన హాస్పిటల్ దగ్గరికి ఎవరైనా దగ్గరలో ఉంటే మాత్రం వెళ్ళి చూసి రండి.
సెకండ్ ఫ్లోరు జనరల్ వార్డ్‌లో ఉంది. మల్లారెడ్డి cancer hospital. నేను ఆల్రెడీ ఛానెల్‌లో కూడా వీడియో పెట్టాను.
పేరక్క?
రెండు, మూడు వీడియోస్ పెట్టాను తనవి.
అవునా?
హ్మ్. అంటే నేను డీటెయిల్‌గా ఏం పెట్టలేదు. అంటే నీ నువ్వే కదా అక్క ఇలా ఉన్నప్పుడు మనం ఎవరికైనా చెప్దాము అని కొంతవరకు చాలా వరకు హెల్ప్ చే చేసింది రాజేశ్వరి ఇది తీయడానికి మెయిను.
హ్మ్.
శివ అన్నమాట. అలా చేస్తున్నాము. మా ప్రయత్నంగా మేము చేస్తున్నామండి.
ఓకేనా ఫ్రెండ్స్, స్క్రీన్ మీద అయితే నెంబర్ ఇస్తా. ఆ నెంబర్‌కి అయితే ఆహ్, హెల్ప్ చేయండి. ఫోన్‌పే చేయండి.
లైవ్‌లో సారీసు మేమేదో అమ్మేసి మా గురించి మేము చేసుకోవడానికి కాదది. తను బిజినెస్ రేపు పొద్దుట వచ్చిన తర్వాత తనకి హెల్ప్‌ఫుల్ అవ్వాలి. తనకంటూ ఎవరు నే లేదు. ఇప్పుడు డబ్బులుంటే ఒకలా చూస్తారు. తన దగ్గర ఏమీ లేనప్పుడు పేషెంట్ అయినప్పుడు ఒకలా ఉంటారు. తనకంటూ రేపు పొద్దున్న వచ్చి స్పాట్‌లో చేసుకోవడానికి నేను స్టార్ట్ చేశాను రాజేశ్వరి. ఎందుకంటే నా గురించి నేను కూడా కాదది.
హ్మ్. హ్మ్.
తనదే నేను స్టార్ట్ చేశానన్నమాట. మీరు అలా చేసినా కూడా తనకు ఒక రూపాయి ఇచ్చినట్టే అవుతుంది.
ఓకే. అవును. ఓకేనా ఫ్రెండ్స్, ఇక నాకైతే చాలా బాధ అనిపించింది. ఆ ఒక్క మాటకే నన్ను బతికించండి అని అంటుందంట. నా పేరు ఒక్క రూపాయి వేసైనా తన్ని హెల్ప్ చేస్తారని అయితే అనుకుంటున్నా బ్రతకడానికి.
ఈ వీడియోస్ అయితే ఆ అమ్మాయి ఎట్లా ఉన్నది, ఇప్పుడున్న పరిస్థితి ఎట్లున్నది అనేది అయితే వీడియోస్ మధ్య మధ్యలో పెడతాం, చూడండి.
Mallareddy Suraram general ward second ఫ్లోర్లో ఉంది, క్యాన్సర్ హాస్పిటల్ మల్లారెడ్డి.
ఇంకేమన్నా డౌట్స్ ఉన్నా కానీ స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాం అక్క వాళ్ళది, ఆ నెంబర్కి అయితే ఫోన్ చేసి మాట్లాడండి. ఓకేనా? బాయ్ మరి.
Thank you అండి, బాయ్. అమ్మకి ఆపరేషన్ చేశారు. ఆపరేషన్ చేసిన తర్వాత ఇప్పుడు జ్యూస్ వేస్తున్నాం అన్నమాట. ఆ జ్యూస్లో ఈ పైప్లోంచి ఇలా ఇక్కడ ఇప్పుడు జ్యూస్ ఇది తీయక ఇందులో జ్యూస్ పోస్తున్నాం అన్నమాట. ఈ జ్యూస్ ఇట్లా దీంట్లోంచి ఇలా ఇక్కడ దీంట్లోంచి దీనికి వెళ్తుంది అన్నమాట. తను నోటితో తినడానికి లేదు, తనకి ఇలానే డైలీ అన్నమాట. అన్ని జ్యూస్లు వేస్తున్నాం అన్నమాట. ఓన్లీ ఫుడ్ తినడానికి లేదు తనకి. తను వచ్చేసి హెల్త్ కండిషను ఇలా ఉంది. తను ఇది ఇది సిచ్యువేషను. ఆ పైపులోనే డైలీ రోజు ఫోర్ ఫైవ్ టైమ్స్ క్లీన్ చేస్తారన్నమాట. అది క్లీన్ చేసితేనే తనకి ఊపిరి వస్తుంది, లేకపోతే రావట్లేదు. అలా సిక్స్ మంత్ వరకు ఉండవలసి వస్తుంది. తను మేబీ థైరాయిడ్ వల్ల ఇంత సిచ్యువేషన్ తెచ్చుకుందన్నమాట. నెగ్లెక్ట్ చేసేసి తనకి రేడియేషన్ ట్రీట్మెంటు డైలీ జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి కీమోథెరపీ కూడా డైలీ జరుగుతుందన్నమాట. తన సిచ్యువేషన్లో ఇలా ఉంది తనకి పరిస్థితి. ఇదైతే మెయిన్ ఇది దీని మేము ఏదై ఏదైతే నేను చెప్పాలనుకున్నానో ఇదన్నమాట చూసింది. తన నోటితో మాట్లాడడానికి లేదు, తనకి నోటితో వాయిస్తో మాట్లాడడానికి రావట్లేదు, ఫుడ్ తినడానికి కూడా ఏమీ లేదు. ఎలా ఉంది ఎలా ఉంది ఎలా ఉంది నీకు ఇప్పుడు? తిన్నావా ఏమైనా? తనకి వాయిస్ ఏమీ రావట్లేదు అన్నమాట. తన పరిస్థితి ఇదన్నమాట. రియల్గా ఇది మీరు కరెక్ట్గా చూడండి, అదే పాయింట్. తనకి సిక్స్ మంత్ వరకు ఇదే పొజిషను. ఇంకా డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ వరకు హాస్పిటల్లో ఉండవలసి వస్తుంది అన్నమాట. పైప్ ఏమో ఇట్లా వెళ్తుంది. ఇది తను ఓన్లీ జ్యూసెస్, పాలు అన్నీ అంతే, ఇంక వేరే ఏమి లేదు. జావలా కాసి రైసు మెత్తగా చేసి జావలా వేస్తున్నాం అన్నమాట. ఇదే పాయింట్ నుంచి తనకి వెళ్తుంది అన్నమాట. రాజేశ్వరి అక్క ఛానల్లో పెడతాను అంది హెల్పింగ్కి, అందుకనేసి తీస్తున్నాను అన్నమాట. తనది అది అన్నమాట పొజిషను. మల్లారెడ్డి హాస్పిటల్ క్యాన్సర్ బ్లాక్లో ఉందన్నమాట. ఓకేనా? ఇక్కడ ఇక్కడ మొత్తం అందరూ క్యాన్సర్కి సంబంధించిన వాళ్ళు ఉంటారు. నెక్స్ట్ వచ్చేసి బసవతారకలో బెడ్ ఏమన్నా అన్నారు, అందుకనేసి ఆమె కంపల్సరీ బెడ్ అవసరం ఉందన్నమాట. దాని గురించి అనేసి ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఇక్కడ తనకి ట్వంటీ డే ఫిఫ్ సిక్స్టీన్ డేస్ నుంచి ట్రీట్మెంట్ జరుగుతుంది. ఓకేనా, బాయ్ అండి. హెల్ప్ చేయాలనుకున్న వాళ్ళు చేయొచ్చండి.